లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం పంతొమ్మిదవ నామం అయిన త్రయంబక కార్ముక భంజక రామ అనే నామం గురించి తెలుసుకుందాం. త్రయంబక కార్ముక భంజక రామ అంటే శివధనస్సును అవలీలగా ఎక్కుపెట్టి విరిచిన రామ అని అర్థము. జనక మహారాజు ప్రాతకాల విధి విధానాలను పూర్తి చేసుకుని విశ్వామిత్రుని రామలక్ష్మణులను ఆహ్వానించి వారికి నమస్కారాలు తెలిపి, ఓ మహర్షి, నేను ఏమి చెయ్యాలో ఆజ్ఞాపించండి అని జనక మహారాజు అనగా, మహర్షి, ఓ రాజా, వీరు దశరథ మహారాజు కుమారులు, జగత్ప్రసిద్ధులైన క్షత్రియ కుమారులు. మీ దగ్గరనున్న ధనస్సును చూడాలని అనుకుంటున్నారు. నీకు శుభము. ఆ చాపమును చూపుము. రాజకుమారులు ఆ ధనస్సును చూసి ముచ్చట తీర్చుకొని వెళ్తారు. ఆ మాటలు విన్న జనక మహారాజు, ఓ మహర్షి, ఆ విల్లు మా ఇంట్లో ఉండడానికి కారణం చెప్తాను వినండి. నిమి చక్రవర్తి వంశంలో ఆరవ చక్రవర్తి దేవరాతుడు అనే మహారాజు ఎంతో ఖ్యాతిని పొందినవాడు. అతనికి ఈ ధనస్సును మహేశ్వరుడు న్యాసంగా ఇచ్చాడు. పూర్వం దక్షయజ్ఞం ధ్వంసం చేసిన సమయంలో మహాపరాక్రమవంతుడు అయిన శివుడు ఈ ధనస్సును ఎక్కుపెట్టి దేవతలతో కోపంగా, ఓ దేవతలారా, నాకు ఇవ్వకుండా ఆవిర్భాగం కోరుకున్నందుకు మీ శిరస్సులను ఖండిస్తాను అని అనగానే దేవతలందరూ దుఃఖంతో మహాశివుని ప్రసన్నం చేసుకోవడానికి ఆయనను ప్రార్థించాడు. అప్పుడు మహాశివుడు ప్రసన్నమయ్యాడు. సంతోషంగా శివుడు ఈ మహాధనస్సును దేవతలకు కానుకగా ఇచ్చాడు. ఆ తర్వాత మా వంశ పూర్వజుడు అయిన దేవరాతునికి న్యాసంగా ఇచ్చారు. నేను ఒకప్పుడు యాగం చేయడం కోసం భూమిని దున్నేటప్పుడు నాగేటి చాలు నుండి ఒక కన్య బయటకు వచ్చింది. నాగలి చాలువ నుండి లభించింది కాబట్టి ఈమె సీత అని పిలువబడింది. ఈమె భూమి నుండి ఆవిర్భవించింది. అయినా నేను పెంచి పోషించడం వల్ల నా కూతురు అయ్యింది. ఈ కన్య అయోనిజ కాబట్టి పరాక్రమమే ఈమెకి శుల్కము. అంటే పరాక్రమవంతుడు మాత్రమే ఈమెను వివాహం చేసుకోవడానికి అర్హుడు. ఓ మునీశ్వర, భూమి నుండి బయటకు వచ్చిన నా కూతురు పెరిగి పెద్దది అయినందుకు చాలామంది రాజకుమారులు సీతను వివాహం చేసుకోవడానికి వచ్చారు. ఆ రాజకుమారులు అంత పరాక్రమవంతులు కానందుకు నేను ఎవ్వరికీ సీతను ఇవ్వలేదు.
ఓ మునీశ్వర, రాజులందరూ కలిసి వచ్చి ఈ ధనస్సును విరిచి నా కూతురిని పెళ్లి చేసుకుందామనుకున్నారు. కానీ దానిని కనీసం కదపను కూడా కదపలేకపోయారు. ఇక వారందరికీ తక్కువ పరాక్రమము ఉందని నేను ఎవరికీ సీతను ఇవ్వడానికి ఒప్పుకోలేదు. వారంతా అవమానపడి మిథిలా నగరానికి వచ్చారు. ఒక సంవత్సరం గడిచింది. నా యుద్ధ సాధనాలు అన్నీ ధ్వంసం అయిపోయాయి. నేను దేవతల కోసం తపస్సు చేశాను. అందుకు దేవతలు నాకు చతురంగ బలాలను అనుగ్రహించారు. ఈ పాపానికి ఒడిగట్టిన రాజులంతా చావు దెబ్బలు తిని నాలుగు దిక్కులకు పారిపోయారు. ఓ మునివరా, ఎంతో ప్రభావము అయిన ఈ ధనస్సును రామలక్ష్మణులకు చూపుతాను. శ్రీరాముడు ఈ ధనస్సును ఎక్కుపెడితే అయోనిజ అయిన సీతాదేవిని ఈ దాశరథికి ఇచ్చి సమర్పిస్తాను. అప్పుడు విశ్వామిత్ర మహర్షి జనకుని మాటలు విని అలాగే ఆ శివధనస్సును చూపుము అన్నాడు. అప్పుడు గంధ పుష్పాలతో చక్కగా అలంకారం చేసి ఉన్న ఆ దివ్యధనస్సును ఇక్కడికి చేర్చండి అని వారి మంత్రులను ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ ధనువును ముందుకు తోస్తూ బలిష్ఠులు, పెద్ద శరీర దేహం కలవారు ఐదు వేల మంది పురుషులు బయటికి తోస్తూ వస్తున్నారు. ఎనిమిది చక్రముల మీద ఉన్న ఆ పెట్టెను పెట్టి ఎంతో శ్రమతో లాక్కొచ్చారు. మంత్రులు, ఓ మిథిలా నరేంద్ర, శ్రేష్టమైన ధనస్సు, రాజులందరితో పూజలందుకునేది, శ్రీరామునికి చూపవలసిన ధనస్సు ఇదేనని అన్నారు. ఓ బ్రహ్మర్షి, మా పూర్వీకులు పూజిస్తూ వచ్చిన దివ్యధనువు ఇదే. సీతాదేవిని పెళ్లి చేసుకోవడం కోసం వచ్చిన రాజులు ఎవరూ ఎక్కుపెట్టలేక చతికిలపడ్డారు. ఈ ధనస్సును సమస్త దేవతలు, అసురులు, రాక్షసులు, అగ్రశ్రేణి గంధర్వులు, యక్షులు, కిన్నరులు, నాగులు ఎవరూ కదపలేకపోయారు. ఇక సామాన్య మానవులైతే చెప్పే అక్కర్లేదు. ఓ మునీశ్వర, మహాశక్తివంతమైన ఈ ధనస్సు ఇక్కడికి చేర్చబడింది. ఈ రాజపుత్రులకు చూపండి అన్నాడు. అప్పుడు మహర్షి, నాయనా రామచంద్ర, ఈ ధనస్సును చూడుము అని రఘువీరునితో అన్నాడు. ఆ మాటలు విని శ్రీరాముడు, ఓ బ్రహ్మర్షి, ఈ మహాధనస్సును చేతితో తాకి చూస్తాను అనగానే పెద్దలు సరే అన్నారు. చివరికి ఆ ఘట్టం రానే వచ్చింది. రఘునందనుడు వేల కొలది సదస్సును చూడడానికి వచ్చిన వారు చూస్తూ ఉండగా ధనస్సు యొక్క మధ్య భాగాన్ని అవలీలగా పట్టుకున్నాడు. ధనుర్విద్యా కుశలుడైన శక్తిమంతుడైన శ్రీరాముని చేతి స్పర్శతో ఆ ధనస్సు వంగింది. అప్పుడు శ్రీరాముడు వింటినారిని చాపానికి సంధించి దానిని ఆకర్ణాంతం అంటే చెవిదాకా లాగాడు. వెంటనే ఆ విల్లు పెల్లున విరిగిపోయింది. ఆ ధనువు భంగమైన శబ్దం పిడుగు కంటే భయంకరంగా ఉంది. భూమి కంపించింది. విశ్వామిత్రుడు, జనక మహారాజు, రామలక్ష్మణులు తప్ప మిగిలిన వాళ్ళంతా ఆ మహాధ్వనికి మూర్ఛిల్లి కింద పడిపోయారు. కొంతసేపటి తర్వాత జనాలంతా మూర్ఛ నుండి లేచారు.
ఇలా అతిశక్తిమంతమైన శివధనస్సును విరిచినందుకే శ్రీరాముణ్ణి త్రయంబక కార్ముక భంజక రామ అని అంటారు. వచ్చే వీడియోలో మరొక నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.